ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Maruthi Anugraham ప్రారంభ నవంబర్ 12వ తారీఖు 2025, వారం బుధవారం, అష్టమి తిథి, ఆశ్లేష నక్షత్రం, కార్తీక మాసం, కృష్ణపక్షం. ఇవాళ కాలభైరవాష్టమి. ఈరోజు 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆవు నెయ్యి వేసి ఈశ్వరుడి పరమేశ్వరుడి ఎదురుగా దీపం వెలిగిస్తే మనపైన ఎవరైనా ఏదైనా చెడు చేసినా, వాళ్ళ మనసులో చెడు అనుకున్నా, లేదా మనం బాగుపడుతుంటే ఇతరులు ఏడ్చినా, నరదృష్టి, నరఘోష, లేదా ఇతరులు మన పైన ఏదైనా చేసినా, ఇలా ఏ పీడ మీ పైన మీ పిల్లల పైన లేకుండా, ఏ పీడ మీకు తాకకుండా ఈ దీపారాధన కాపాడుతుంది. ఈశ్వరుడు ఎదురుగా మీ పూజా మందిరంలో ఈ దీపం వెలగాలి. ఈరోజు మంత్రం, ఇవాళ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం మం ప్రపన్న రక్షకాయ నమః. ఓం మం ప్రపన్న రక్షకాయ నమః. ఓం మం ప్రపన్న రక్షకాయ నమః. ఈ మంత్రాన్ని 5 సార్లు రాసి 108 మార్లు జపించండి. వ్యాపారం చేసినా ఉద్యోగం చేసినా చేతిలో డబ్బు నిలబడాలంటే కుబేర అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి డబ్బుని ప్రసాదిస్తుంది, కుబేరుడు డబ్బుని నిలుపుతాడు. కాబట్టి మహామంత్రానికి ముగ్ధుడై వరాన్ని ప్రసాదిస్తాడు కుబేరుడు. ఈ మహామంత్రాన్ని 5 సార్లు రాసి 108 మార్లు రాత్రి పడుకునే లోపు ఈ మంత్రజపం చేసిన వారికి లక్ష్మీ యోగము కలుగుతుంది, చేతిలో డబ్బు నిలుస్తుంది. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం, అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం.
ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 10, 20 లేదా 30 లేదా 40 ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి 10 రోజుల్లో బాగైందండి, కొంతమందికి 20 రోజులు, కొంతమందికి 30, కొంతమందికి నెల, 2 నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.